ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, ఈవీఎంల ట్యాంపరింగ్ తనిఖీపై మరో అవకాశం, ఈసీ సంచలన ప్రకటన. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా ప్రతిరోజు మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు ఫ్రెండ్స్, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేస్తే మరింత మందికి ఈ ఇన్ఫర్మేషన్ అయితే వెళ్తుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఈవీఎంల తనిఖీకి ఈసీ మార్గదర్శకాలు. లోక్సభ, అసెంబ్లీ ఎన్నికల ఫలితాల తర్వాత ఈవీఎంల ట్యాంపరింగ్ ఆరోపణలు రావడంతో వాటిని తనిఖీ చేసేందుకు దరఖాస్తు చేసుకున్న బాధిత అభ్యర్థులకు సుప్రీంకోర్టు సూచనల మేరకు ఎన్నికల సంఘం ఈసీ అయితే కనుక కొన్ని ప్రత్యేక మార్గదర్శకాలను ప్రకటించింది. ఇందులో భాగంగా అభ్యర్థులు ఏ అసెంబ్లీ నియోజకవర్గంలోని పోలింగ్ కేంద్రం నుంచి అయినా కూడా ఈవీఎంలను ఎంపిక చేసుకుని మాక్ పోలింగ్ అంటే గరిష్ట ఓట్లు పద్నాలుగు వందలు, అలాగే వీవీప్యాట్ల చీటీ మార్క్ లెక్కింపునకు ప్రయత్నించవచ్చు. అంటే ఆ స్లిప్స్ చెక్ చేసుకోవచ్చు, ఆ ఈవీఎంలో ఓట్లు చెక్ చేసుకోవచ్చు. ఈసీ మంగళవారం జారీ చేసిన ప్రామాణిక నిర్వహణ విధానం ప్రకారం ఎన్నికల ఫలితాల్లో రెండు మూడు స్థానాల్లో నిలిచిన అభ్యర్థులు బహుశా బహుళ సంఖ్యలో గల యాదృచ్ఛిక పరీక్షల నుంచి దేనినైనా ఎంపిక చేసుకోవచ్చు. తద్వారా ఈవీఎంలలో ఉపయోగించిన సాంకేతిక పరిజ్ఞానం గురించి ఉన్న భయాలు, అనుమానాలు నివృత్తి అవుతాయని ఈసీ అభిప్రాయపడింది. జూన్ నాలుగున వెల్లడైన లోక్సభ ఎన్నికల ఫలితాల తర్వాత బాధిత అభ్యర్థుల నుంచి ఈసీకి ఎనిమిది దరఖాస్తులు అందాయి. అసెంబ్లీ ఫలితాలపై మరో ముగ్గురు అభ్యర్థులు కూడా దరఖాస్తు చేసుకున్నారు. సో ఇలా దరఖాస్తు చేసుకున్న వారందరూ కూడా ఏ అసెంబ్లీ నియోజకవర్గంలోని పోలింగ్ కేంద్రం నుంచి అయినా కూడా వారికి డౌట్ ఉన్నదే, ఎక్కడ అనుమానం ఉన్నా ఆ నియోజకవర్గం నుంచి అయితే కనుక ఈవీఎం మెషిన్లో ఓట్లు చెక్ చేసుకోవచ్చు. అలాగే వీవీప్యాట్లు చీటీ మార్క్ లెక్కింపుకు కూడా ప్రయత్నించవచ్చు. సో ఈ విధంగా ఈసీ అయితే కనుక మార్గదర్శకాలు జారీ చేసింది.